అందరికీ నమస్కారం. ఆకాశం టీవీ టాప్ 10 న్యూస్ బులెటిన్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో డెమోక్రటిక్ అభ్యర్థిగా ప్రస్తుత ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్, మాజీ అధ్యక్షులు రిపబ్లికన్ నేత డొనాల్డ్ ట్రంప్లు నిలిచారు. నెల రోజుల కిందటి జో బైడెన్ వైదొలగడంతో కమలాకు అవకాశం దక్కింది. అంతకుముందు ట్రంప్తో జరిగిన డిబేట్లో తేలిపోవడం, తన మతిమరుపు చేష్టలతో సొంత పార్టీ నాయకుల నుంచే జో విమర్శలు ఎదుర్కొన్నారు. దీంతో ఆయన పోటీలో ఉంటే ట్రంప్ విజయం లాంఛనమేనని అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇదే సమయంలో పలు సర్వేలు ఇదే చెప్పాయి. కానీ కమలా ఎంట్రీతో సీన్ మారిపోయింది. కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రి ట్రైనీ డాక్టర్ హత్యాచార ఘటనపై సీబీఐ దర్యాప్తు కొనసాగుతుండగా జూనియర్ డాక్టర్లు తమ ఆందోళనలు కొనసాగిస్తున్నారు. అత్యంత పాశవికంగా ఆమెపై అత్యాచారానికి పాల్పడి హత్య చేసిన నిందితుడిని ఉరి తీయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై మమతా బెనర్జీ సైతం తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారు. అయితే దీనిపై బీజేపీ రాజకీయ కుట్రలు చేస్తోందని ఆమె ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో డాక్టర్లను సమ్మె విరమించి విధుల్లో చేరాలని పిలుపునిచ్చారు. తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మొన్నటి వరకు రైతు రుణమాఫీపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడిచింది. కాగా హైడ్రా కూల్చివేతలు తెరపైకి రావడంతో రైతు రుణమాఫీ అంశం కాస్త తెరమరుగైంది. కాగా ఇప్పుడు మరోసారి రుణమాఫీ అంశంపై పోరాడేందుకు బీఆర్ఎస్ సిద్ధమైంది. కాగా ఈసారి నేరుగా గులాబీ బాస్ కేసీఆర్ రంగంలోకి దిగేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. కాగా రేపు సాయంత్రం కార్యాచరణ ప్రకటించనున్నట్లుగా తెలుస్తోంది. మరో వారం రోజుల్లో గల్లీ గల్లీకి గణేష్ కొలువు తీరనున్నాడు. ఈ క్రమంలో గణేష్ మండపాల నిర్వాహకులకు సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త వినిపించారు. గణేష్ మండపాలన్నిటికీ ఫ్రీ కరెంట్ ఇచ్చేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దరఖాస్తు చేసుకున్న మండపాలకు ఫ్రీ కరెంట్ ఇవ్వాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అయితే నగరంలో ఎక్కడ ఉత్సవాలు నిర్వహించాలన్నా పోలీసుల అనుమతి తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ శాఖ మరోసారి వర్షం హెచ్చరికలు జారీ చేసింది. నేటి నుంచి వచ్చే 4 రోజులు రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు రెయిన్ అలర్ట్ జారీ చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కవిత బెయిల్ విషయంలో తాను చేసిన కామెంట్లను తప్పుగా ఆపాదించారని సీఎం రేవంత్ ట్వీట్ చేశారు. ఈ అంశంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయగా రేవంత్ క్షమాపణలు చెప్పారు. న్యాయ వ్యవస్థలపై తనకు అపారమైన నమ్మకం ఉందని అన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురంలోని పాదగయలో శ్రావణ మాసం చివరి శుక్రవారం సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. ఈ పూజల్లో పాల్గొనే మహిళా భక్తులకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సొంత ఖర్చుతో ప్రత్యేక కానుకగా 12,000 చీరలు పంపిణీ చేశారు. 12,000 చీరలు పంపించారు. ఈ చీరల్ని పవన్ కళ్యాణ్ తరపున నాగబాబు సతీమణి పద్మజ, ఎమ్మెల్సీ పి హరిప్రసాద్ మహిళలకు అందజేశారు. అనంతరం మహిళలతో కలిసి వరలక్ష్మి వ్రతంలో పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. మరో ఇద్దరు ఎమ్మెల్సీలు పదవులకు రాజీనామా చేయనున్నట్లు తెలుస్తోంది. ఎమ్మెల్సీలు కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ్ చక్రవర్తి ఎమ్మెల్సీ పదవులతో పాటు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయనున్నారు. మండలి చైర్మన్ ను కలిసి రాజీనామా లేఖల్ని సమర్పించనున్నారు. నిన్నే వైఎస్ఆర్సీపీకి చెందిన రాజ్యసభ ఎంపీలు మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్ రావులు తమ సభ్యత్వాలకు రాజీనామా చేసిన సంగతి తెలిసిందే.
ఆంధ్రప్రదేశ్ మెట్రో రైలు ప్రాజెక్టులపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష చేశారు. మెట్రో రైలు ప్రాజెక్టు పనులు వేగవంతం చేయాలని సీఎం అధికారులకు సూచించారు. విశాఖపట్నం, విజయవాడలో చేపట్టబోయే మెట్రో రైలు ప్రాజెక్టు పనులను త్వరితగతిన చేపట్టాలన్నారు. ఈ మేరకు కేంద్రానికి డిపిఆర్ ప్రతిపాదనలు పంపాలన్నారు. అయితే ఈ రెండు మెట్రో రైళ్ల ప్రాజెక్టుల నిర్మాణానికి అయ్యే ఖర్చును కేంద్రమే భరించాలని కోరుతున్నట్లు మంత్రి నారాయణ అన్నారు. గుజరాత్ రాష్ట్రాన్ని భారీ వర్షాలు ఇప్పటికే అతలాకుతలం చేస్తుండగా ఐఎండీ మరో పిడుగు లాంటి వార్త చెప్పింది. అరేబియా సముద్రంలో తీవ్ర వాయుగుండం ఏర్పడిందని, ఇది శుక్రవారం రాత్రి తీవ్ర తుఫానుగా మానుందని హెచ్చరించింది. అంతేకాదు, ఆగస్టులో అరేబియా సముద్రంలో తుఫాను ఏర్పడడం అత్యంత అరుదు. జూన్, జూలై నెలల్లో గుజరాత్లో ఇప్పటికే సాధారణం కంటే 86% అధిక వర్షపాతం నమోదైందని ఐఎండీ తెలిపింది.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తున్నానండి ఆకాశం టీవీ.